లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు CM, Jagan CM. Andhra Pradesh నవనిర్మాణ సారథి నారా చంద్రబాబు నాయుడు దార్శనికతకు భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. ఒకప్పుడు కేవలం పచ్చని పొలాలు, సముద్రపు గాలికి ఊగే ప్రాంతం నేడు దేశవ్యాప్త విమానయాన రంగంలోనే సంచలనానికి కేంద్ర బిందువుగా మారింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దూరదృష్టితో రూపొందించిన ఈ ప్రాజెక్టు కేవలం ఉత్తరాంధ్ర ముఖచిత్రాన్ని మార్చడమే కాకుండా భారత విమానయాన చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ఒక అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. దేశ చరిత్రలోనే అతి తక్కువ సమయంలో అత్యంత వేగంగా నిర్మాణం పనులు పూర్తి చేసుకుని రూపే సిద్ధాంతం చేస్తున్న విమానాశ్రయంగా భోగాపురం సరికొత్త రికార్డును నెలకొంది. సాధారణంగా ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్ పోర్ట్ నిర్మాణం అంటే దశాబ్దాల సమయం పడుతుందన్న నానుడిని తుడిచిపెడుతూ అత్యాధునిక సాంకేతికాలను, సమర్థవంతమైన పర్యవేక్షణను జోడించి ఈ అద్భుతాన్ని ఆవిష్కరించారు. ఈ విమానాశ్రయం రూపురేఖలు చూస్తుంటే అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయాలు తలవంచాల్సిందే. విమానయాలు టూరిజనల్ భవనాన్ని చూస్తే అది ఒక ఆధునిక దేవాలయంలా కనిపిస్తుంది. తెలుగు సంస్కృతి ప్రతిబింబించేలా కళాఖండాలతో పాటు భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా విలాసమైన లాడ్జ్లు, అత్యాధునిక తనిఖీ వ్యవస్థలు ఇక్కడే కొలువుదీరాయి. చంద్రబాబు విజన్ అంటే కేవలం భవన నిర్మాణం మాత్రమే కాదు, అది రాబోయే తరాల ఉపాధి కల్పించే ఒక ఆర్థిక ఇంజిన్. భోగాపురం విమానాశ్రయం చుట్టూ ఇప్పుడు ఏరోసిటీ అభివృద్ధి చెందుతుంది. విమానాలు నిర్వహణ, మరమ్మతుల కేంద్రంతో పాటు IT మరియు ఫార్మా కంపెనీలకు ఇది ఒక గేట్ వేగా మారుతుంది. రాత్రి వేళల్లో ఈ విమానాశ్రయం వెలుగులు జిగేలంటూ విశాఖపట్నం తీర ప్రాంతానికి ఒక కొత్త అందాన్ని ఇస్తున్నాయి. రన్వేపై విమానాలు ల్యాండ్ అవుతున్నప్పుడు ప్రయాణికులకు కనిపించే సముద్రపు దృశ్యం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తుంది. విశాఖ నగరం నుంచి అతి తక్కువ సమయంలో చేరుకునేలా నిర్మించిన 6 వరుసల రహదారి ఈ ప్రాజెక్టులో మరో కీలక ఘట్టం. కేవలం రవాణా సహకారం కోసం కాకుండా ఉత్తరాంధ్ర వాసులు ఆత్మగౌరవ ప్రతీకగా దీన్ని తీర్చిదిద్దారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇంత భారీ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయడం చంద్రబాబు నాయుడు గారి పట్టుదలకు నిదర్శనం. ఈ రికార్డు కేవలం గణాంకాలకే పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధికి వృద్ధికి ఒక బలమైన పునాదిగా మారుతుంది. వేల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా అంతర్జాతీయ విమానాశ్రయం సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకోవడం వల్ల భోగాపురం అతి త్వరలోనే ప్రపంచ పటంలో ఒక కీలక కేంద్రంగా మారనుంది. విమానాశ్రయం లోపల దృశ్యాలు ప్రయాణికులకు విలాసవంతమైన అనుభూతిని ఇస్తూనే విదేశీ పరిజ్ఞానాన్ని చాటి చెబుతున్నాయి. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు కన్న కల ఈరోజు వాస్తవ రూపం దాల్చి దేశం మొత్తం మన రాష్ట్ర వైపు తిరిగి చూసేలా చేసింది. భోగాపురం విమానాశ్రయం సాధించిన ఈ రికార్డు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వేగానికి ఒక సంకేతం.